హలో దోస్తులు, ఎట్టున్నారు? Welcome to ydtv. నేను మీ సంగీత. ఒక్కసారి అటు చూడండి ఎలా ఉందో రద్దీ రద్దీ ఏరియాలో మనం ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్స్లో ఎక్కువ మనం ఐరన్వి కడాయిస్, ఏమంటారు కత్తిపీటలు, ఇంకా చాలా ఐటమ్స్ ఐరన్వి వాడుతున్నాం కదా. అవి ఆన్లైన్లో కానీ బయట షాప్స్లో కానీ తీసుకోవాలనుకుంటే చాలా వేలకు వేలు పోసి మరీ తీసుకుంటున్నాం. ఎందుకంటే కిచెన్ అంటే మనకి ఎట్లయినా లేడీస్కి స్పెషల్లీ, ఇప్పుడైతే జెంట్స్కి కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అందులో ఉన్న వెజల్స్ కూడా వెరైటీగా డిఫరెంట్గా ఉండాలని ట్రై చేస్తున్నాం కదా. సో మీకోసం లో కాస్ట్లో మంచి అంటే మంచిగా ఓన్ మేకింగ్ వీళ్ళు హ్యాండ్ మేడ్ చేస్తున్నారు. ఇదంతా చూపిద్దామని మీకోసం మంచి ప్లేస్కి తీసుకొచ్చాను. ఒకసారి లుక్ వేసుకోండి. చూసారా అసలు ఎంత బుజ్జి బుజ్జిగా, ఎంత చిన్న సైజు నుంచి పెద్దగా ఎంత చక్కగా ఉన్నాయి కదా. కడాయిలు, నాన్ స్టిక్ ప్యాన్స్, తవాస్, మనం పోపేసుకోవడానికి ఇక్కడ చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో, ఇవి భలే ఉన్నాయి కదా. సో ఇవి చూడండి, ఇక్కడ చూపించండి. ఈ బుజ్జి బుజ్జి పోపేసే ఐటమ్స్, పోపేసుకోవడానికి మనకు వచ్చిన తవా ఎంత చక్కగా ఉంది కదా అసలు. స్పూన్స్ చూడండి, అట్ల కాడలు. ఇవి మేబీ ఇంతకు ముందు రోజుల్లో వాడే రియల్ అట్ల కాడలు ఇవే. ఇప్పుడైతే స్టీలే వాడుతున్నాం కదా. ఇవి సీరియస్లీ ఎంత వెయిట్ ఉంది తెలుసా, భలే ఉంది అసలు. పట్టుకున్న ఫీల్ వేరొస్తుంది అనమాట, భలే ఉంది అసలు సీరియస్లీ. అండ్ ఇది చూడండి, నాకైతే నాన్ స్టిక్ ప్యాన్ పట్టుకున్నాం అన్న ఫీల్ వస్తుంది, కానీ వెయిట్ ఎక్కువ ఉందండి, వెయిట్ చాలా ఎక్కువ ఉంది, భలే ఉంది. అండ్ వీళ్ళ మేకింగ్ కూడా ఓన్ అండి, వీళ్ళు రాజస్థాన్ నుండి వచ్చారంట. మరి వీళ్ళు ఎలా మేకింగ్ చేస్తారు ఏంటి అదంతా చూసేద్దామా? చలో వచ్చేయండి. మనము వీళ్ళ మేకింగ్ ప్రాసెస్ ఏంటి, అసలు వీళ్ళు ఏం తింటారు, ఏంటి, ఎలా ఉంటారు, ఎక్కడి నుండి వచ్చారు ఏంటి అనేది మొత్తం కనుక్కుందాం. ఒకసారి పాపం వీళ్ళు ఉండే సిచ్యువేషన్స్ అయితే చూడండి. ఇట్లా డేరాలు వేసుకొని. అవును, ఇదైతే మన అవుట్డోర్ షూట్స్ కి బాగా పనికొచ్చేలా ఉంది. మనం ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు ఎత్తుక్కోకుండా ఇన్స్టెంట్ గా బాగుంది కదా. సో ఇది మన కోసం ఏమైనా ప్రిపేర్ చేసేస్తారేమో కనుక్కుందాం. అండ్ మనం ఒకసారి మాట్లాడడానికి అయితే ట్రై చేద్దాం, వచ్చేయండి. ఇక్కడ ఏం ప్రిపేర్ చేస్తున్నారో చూద్దాం. క్యా బనాతే హై తుమ్?
हम ये तवा बनाते, कढ़ाई बनाते और ये इडली पिट्ठा बनाते, ये सब खाना बनाने के आइटम बनाते हैं।
ఓకే, आप किधर से?
हम मध्य प्रदेश के हैं।
मध्य प्रदेश से। क्या खाते तुम इधर, कैसा फूड हो पूरा?
हमारा उधर क्या है, ये साल पानी बहुत गिर रहा है, सब फसल सड़ गई है, इसलिए ये काम करना पड़ रहा है।
ओके ओके, फिर तुम कैसे खाना फूड इधर कैसा?
हम मैडम ये फुटपाथ पे रहते हैं, ये छोटे छोटे क्या करें, जमीन जायदाद तो है नहीं, यही काम करते और समय गुजारते।
ఎస్, వీళ్ళు మధ్యప్రదేశ్ నుండి వచ్చారంట. మరి ఏంటి, ఎక్కడుంటారు, ఎలా అని అంటే చిన్న చిన్న పిల్లలు తీసుకొని వచ్చి ఇట్లా ఇవి చూడండి, ఈ షెడ్స్ లో ఇలా ఉంటారంట. వీళ్ళు మరి ఫుడ్ ఎట్లా మీకు అని అంటే నార్మల్ గా ఇవేమన్నా ఎవరైనా కొంటే ఫుడ్, లేదంటే లేదు. మరి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు, అక్కడ ఏం పనులు లేవా అని అంటే వర్షాల వల్ల పంటలు అక్కడ ఏం లేవు, అంత మొత్తం చాలా సిచ్యువేషన్ బ్యాడ్ గా ఉంది. సో కనీసం తినడానికి తిండైనా దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఇటు వచ్చాము అని చెప్తున్నారు. మరి వీటి ఛార్జెస్ ఏంటి, అసలు ఏంటి, ఇంకా వీళ్ళకి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి కనుక్కుందాం. నాకైతే వీళ్ళని చూస్తే ఒక థాట్ వచ్చింది ఏంటంటే, నార్మల్ గా మనము ఎలాగో పర్చేస్ చేయడం అయితే ఖచ్చితంగా పర్చేస్ చేస్తాం కదా, కానీ షాప్స్ లో ఆన్లైన్స్ లో చేసే కంటే ఇలా వీళ్ళ దగ్గర పర్చేస్ చేయడం వల్ల మనకు వస్తువు వస్తుంది, వీళ్ళకి ఫుడ్ అయితే దొరుకుతుందండి. సో కన్ఫర్మ్ గా ఇలా ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు కనిపిస్తూనే ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఖచ్చితంగా ఏదో ఒక ఐటమ్ అయితే కొందాం, మన దగ్గర ఐటమ్ ఉంటుంది, వీళ్ళకి హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. సో ఇంకా మాట్లాడి కనుక్కుందాం. మీరు చూడండి, ఏం క్యా బనా రే అబ్?
हम मैं ये तवे में हैंडल लगा रहे हैं मैडम।
ఓకే ఓకే, తవాకి హ్యాండిల్ పెడుతున్నారంట. ఒకసారి చూద్దాం ఎలా చేస్తున్నారు ఏంటి అని.
हाँ, ये तवे में हैंडल लगा के ये सेफ्टी हो जाती है, हाथ नहीं जले, पकड़ने का हो जाता।
ఓకే ఓకే, హ్యాండిల్ పట్టుకోవడానికి ఇదైతే అసలు ఎంత క్వాలిటీ ఉందంటే సీరియస్లీ నాకైతే ఒక చేత్తో లగట్లేదు, చాలా క్వాలిటీ ఉన్నాయండి. మనం షాప్స్ లో పర్చేస్ చేసే వాటికంటే నేనైతే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది. సరే ఒకసారి చూద్దాం వీళ్ళు ఎలా పెడతారు ఏంటి అని చెప్పేసి. అండ్ వీళ్ళ దగ్గర కొన్ని ఐటమ్స్ కూడా కొందాం, మనం ydtv నుంచి వీళ్ళకి హెల్ప్ చేయాలి కదా. సో ఆల్మోస్ట్ చాలా ఐటమ్స్ కొనేయడానికి అయితే ట్రై చేద్దాం. దగ్గర బుజ్జి బుజ్జి కత్తిపీటలు ఉన్నాయి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనము అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు చక్కగా బాగా పనికి వస్తాయండి వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్. బుజ్జి స్టవ్ లాగా వెళ్ళి కట్టెలు అదేమంటారు రాళ్ళ కోసం వెతకకుండా అదొకటి తీసుకుంటున్నాం ఇప్పుడు మేము. అండ్ ఇది ఒకటి చిన్న కత్తిపీట ఒకటి, ఇవన్నీ ఈ తవాసు ఆల్మోస్ట్ ఒక్కొక్క ఐటమ్ అయితే ఉన్నవన్నీ కవర్ చేద్దాం, మనం తీసేసుకోవడానికి ట్రై చేద్దాం. హ్యాండిల్ చూడండి ఎంత కష్టం అండి అసలు అలా సుత్తి అది పట్టుకొని. చిన్న పిల్లలు చూడండి, వాళ్ళ పిల్లలు ఒకసారి కవర్ చేయండి, ఒకసారి వాళ్ళని చూపించండి. చిన్న చిన్న పిల్లలతో ఫ్యామిలీస్ తో వచ్చారు. బయట రోడ్డు పైన ఒకసారి అటు చూడండి, తను పని చేసుకుంటుంది. రోడ్ చూడండి, మెయిన్ రోడ్ హైవే పక్కన తను అలా పని చేసుకుంటుంది. ఇంకా చాలా అంటే చాలా గ్రేట్ కదా లేడీస్ ని పిల్లలతో ఫుడ్ కోసం అండి పాపం ఈ కష్టాలన్నీ వీళ్ళకి. సో మనం ఎలాగో ఐటమ్స్ కొనడం అయితే తప్పదు కాబట్టి నన్ను అడిగితే వీళ్ళ దగ్గర కొనడం చాలా బెస్ట్. ఒకసారి మాట్లాడి చూద్దామా?
పెద్ద.
ఎస్, పెద్ద మాట్లాడదాము, ఏమంటారు? కాసే हो आप?
राजस्थान से।
राजस्थान से।
हाँ।
फिर कहते
ओके, एमपी से, मध्य प्रदेश से है। ओके ओके, अब इधर कब कब से कब आए?
ये हमको 3-4 महीने हो गए हम।
ओके, फिर किधर नेक्स्ट?
बस इधर ही आसपास।
सिटी
सिटी में वो सभी बड़ा सिटी है तो वहाँ पे रुक जाते हैं।
वहाँ पे अड्डा देते हैं।
ओके, कितने दिन के लिए रहते?
हमारे जब तक धंधा चलता है जब तक।
धंधे के ऊपर है मैडम, जब तक धंधा चलेगा जब तक रहेंगे, धंधा नहीं चलेंगे चला जाए दूसरे का।
ओके ओके, फिर आप इधर रहते ना, तुम क्या खाते खाने के लिए?
हम रोटी खाते हैं, गेहूं की रोटी खाते हैं।
चपाती चपाती।
हमारे उधर राइस वाइस हमारे उधर नहीं होता है।
राइस राइस नहीं खाते? ओके, ओनली रोटी चपाती।
हमारे इधर गेहूं की रोटी बनती है, ज्वार की बनती है, मक्की की बनती है।
और फिर तुम इधर आए जब वो रोटी कैसा
ये बनाते ना, वो आटा मोल का लिया थे।
मोल का ला लेते?
हाँ,
ओके ओके, तो आए जब
ये इसमें का लिया थे, इसमें
ओके ओके
का आटा लिया थे और खाते हैं। क्या करो, जब बच्चे उनको भी खिलाते हैं और हम भी खाते हैं।
ఓకే ఓకే. వీళ్ళందరూ యూపీ నుండి వచ్చారంట. అండ్ ఫుడ్ వచ్చేసి రోటీస్, అదేమంటారు వాళ్ళు ఓన్ మేడ్ ఏమన్నా ఆట ఉంటే అవి తిన్నారు. Then అది అయిపోయింది, వీళ్ళ దగ్గర లేదనమాట. షాప్స్ లో ఏ ఆట దొరికితే అది. రైస్ ఏమన్నా తింటారా అంటే మాకు అక్కడ రైస్ దొరకదు కాబట్టి సో మేము రోటీసే తింటాము. ఏదైనా ఆట ఏ పిండి దొరికితే దాంతో రోటీ చేసుకుని తినడం మాత్రమే వచ్చు మాకు అని చెప్తున్నారు. ఇంకా వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ओके, अब इसका प्राइस क्या है? इसका दाम
इसका 700 रुपये है,
700। ओके, अब इसका छोटे वाले है ना उसका?
ये 500 रुपये का,
ओके, और फिर ये वाले
ये 200 रुपये का है।
वहाँ पे एक छोटा था ना, ऐसा ऐसा वाला छोटा, उसका प्राइस क्या है?
अच्छा, वो 150 रुपये।
ఓకే, ఇది వచ్చేసి 200 అంట. అది చిన్నది ఇందాక మనం చూపించాం కదా, అది 150 అంట. అండ్ ఇవి వచ్చేసి 500, 700 అలా ఉన్నాయి. అంటే ఓవర్ బడా అయినా उसका ప్రైస్ क्या है?
1000, 1000।
ఓకే, 1000 రూపీస్ అంట. ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, ఇది ఒక విషయం ఏంటి అంటే, మనం నార్మల్ గా షాప్కి వెళ్ళాం అనుకోండి, షాప్ లో ఎంత ప్రైస్ చెప్తే అంత తీసేసుకోవాల్సిందే.
నెగటివ్
అండ్ మన లేడీస్ కి ఏంటంటే కొంచెం అన్నా తగ్గిస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో ఖచ్చితంగా వీళ్ళ దగ్గర అడిగి అలా కూడా తగ్గించి తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి లేడీస్ ఎక్కువ సాటిస్ఫై అయిపోతారు. మీరు ఇక్కడికైతే వచ్చేసేయండి. అవును, మన లొకేషన్ అయితే చెప్పలేదు కదా, ఖమ్మంలో అండి, సిటీ అవుట్స్కట్స్ లో ఉన్నాము. ఈనాడు ఆఫీస్ వైరా రోడ్ ఉంటుంది కదా, ఈనాడు ఆఫీస్ కి నియర్ బై లో వైరా రోడ్ లో ఉన్నాము. ఒక్కసారి ఇది మహేంద్ర షోరూమ్ ఉంది కదా, దాని
మహేంద్ర షోరూమ్, మహేంద్ర.
हाँ, महेंद्र।
ఆపోజిట్ లో ఉన్నాం. మహేంద్ర షోరూమ్ ఆపోజిట్ లో వైరా రోడ్ లో ఉన్నాం. ఒక్కసారి లుక్ వేసేసుకోండి. హైవే పక్కనే అండి. మనం నార్మల్ గా భద్రాచలం కానీ ఇట్లా వెళ్తూ ఉంటాం కదా, ఒకసారి వీళ్ళ దగ్గర ఆగి చూడండి, చాలా సాటిస్ఫై అయితే అవుతారు. అండ్ आपको ये మెటీరియల్ కిధర్ సే ఆతా?
ये नागपुर से बुलाते हैं, कुछ हैदराबाद से बुलाते हैं, कुछ यहाँ नांदेड़ से बुलाते हैं, और कुछ सामान हम हाथ से भी बना लेते हैं।
ఓకే
थोड़ा बहुत सामान जो है वो हाथ से भी बना लेते
ఓకే, వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ మెటీరియల్ అంతా తెస్తారంట. అండ్ మనము ఫుడ్ వండుకోవడానికి కూడా ఇది క్వాలిటీ లేనప్పుడు మనం తినడానికి కూడా హెల్త్ కి ఇష్యూస్ వస్తాయి కదా. అలా కాదు, వీళ్ళు ఐరన్ అయితే వాడుతున్నారు. మంచి బ్రాండెడ్ వాడుతున్నారు కాబట్టి అలాంటి ఇష్యూస్ ఏం లేవు. అండ్ మన ప్రైసెస్ అయితే కనుక్కుందాము. చాలా ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇసుక ప్రైస్
ये 700 रुपये का है मैडम, ये 500 का है, ये वाला 800 का है, ये 900 रुपये का है, और चीनी ये 500 का है, ये 800 का है।
ఓకే ఓకే ఓకే.
मतलब सब साइज में है, मतलब
वो वाले तवे है ना, प्लेन प्लेन तवे है ना, उसका प्राइस?
तवा प्लेन का 300 रुपये का है।
ఓకే, తవా ప్లెయిన్ గా 300. ఆ తవాస్ ఉన్నాయి కదా, అవంతా 300 రూపీస్ అలా వస్తాయంట. అట్లా అవైలబిలిటీ ఉంది. అండ్ ఇవన్నీ వచ్చేసి 500, 200, 100 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి అన్ని ప్రైజెస్ లో ఉందన్నమాట.
ఏటీవీ, ydtv, ydtv.
అండ్ ఇక్కడ इसका दाम क्या है?
ये 100 रुपये का है।
ఓకే, ఇది 100 రూపీస్ అంట అండి. ఇది ఖచ్చితంగా కొనాలి, నేను ఒప్పుకోను. మా టీంకి అసలు బాగా పనిచేస్తుంది మా వాళ్ళకి. సో ఇదండి మరి మన ydtv explore చేసిన ఒక డిఫరెంట్ ప్లేస్ అయితే ఇది. నేనైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్ అండ్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒక్కళ్ళు కొన్నా వీళ్ళకి ఒక టైం ఫుడ్ పెట్టినట్టండి. ఆ సాటిస్ఫాక్షన్ నాకైతే ఖచ్చితంగా ఉంటుంది. సో దాని గురించి నేను హ్యాపీగా ఉన్నాను. మరి ఇలాంటి మరిన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను మీకోసం. అంతవరకు చూస్తూనే ఉండండి ydtv. నేను మీ సంగీత. Bye bye.